రేవంత్ రెడ్డి కొంచెం బిజీ అయిపోయాడు ఈ మధ్య. ఈ హైడ్రాల మీద, ఈ బిల్డింగ్ల మీద పాపం ఆయన వచ్చిన దగ్గర నుంచి కూల్చడాలు ఎక్కువైపోయాయి, కట్టడాలు ఎక్కడ లేవు, అన్నీ కూల్చడాలే. అందుకని రేవంత్ రెడ్డి తమ్ముడు, నువ్వు అన్నీ కూల్చావనుకో నువ్వు కూలిపోతావు. వద్దు, మనం కట్టడం మొదలు పెడదాం, కలిసి పనిచేద్దాం, కట్టడాలు మొదలు పెడదాం. నేను ముఖ్యమంత్రి అవుతానా ప్రధానమంత్రి అవుతానా లేదా అన్నది ప్రజలు దేవుడు నిర్ణయిస్తారు. అభివృద్ధి అన్నది చేసే కెపాసిటీ నాకుంది. మీ ఓటు మీకు వేసుకోండి. బీఆర్ఎస్ కేయకండి, కాంగ్రెస్ కేయకండి. బీజేపీకి ఎలాగా ఎక్కువ ఆదరణ లేదు, తెలిసిపోయింది వాళ్ళ గురించి అందరికీ. కనుక ఈ ఒక్కసారైనా మీ ఓటు మీకు వేసుకోండి, మీ సర్పంచులు మీరు గెలిపించుకోండి మా మద్దతుతో. ప్రజాశాంతి పార్టీ సింబల్ అవసరం లేదు, నేను మద్దతు ఇస్తా. ముఖ్యంగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మార్పు కోరుతున్నారు. మీడియా సర్వేలన్నీ మార్పు కోరుతున్నారు. ఢిల్లీ పంజాబ్లో మార్పు ఎలాగో కోరుకున్నారు, మార్పు కోరుకుంటారు. కానీ యూత్ ముందుకు రావట్లేదు, నిరుద్యోగులు ముందుకు రావట్లేదు. తెలంగాణ కొరకు ప్రాణం పెట్టిన మహావీరులు వెంకటాచారి లాంటి వారు ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఎందుకు బయటకు రావట్లేదు? శ్రీకాంతాచారి తండ్రి వెంకటాచారి మా పార్టీలో చేరారు. గద్దరన్న ఎందుకు చేరారు అంటే, నేను వస్తే అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళు వస్తే అప్పులు పెరుగుతాయి. మీకు అభివృద్ధి కావాలా? మేము మీకు మీరు ఓటేసుకోండి. అప్పులు పెరగాల, ఇలా టెంట్ల్లో ఊరు ఊరిని కూర్చోవాలా, ఇంకా మళ్ళీ వాళ్ళకి ఓట్లేసుకోండి.
మీరు ఆర్థిక వనరులు తీసుకొచ్చే అవకాశం ఉందా ఇప్పుడు అప్పుల కుప్పైన తెలంగాణ?
చాలా ఈజీ.
ఈ జరుగు చల్లగుండగా అన్న చూడు.
ఎందుకంటే ప్రపంచంలో ఉదాహరణ, నేను అమెరికా వెళ్ళినప్పుడు చైనా ఇండియా సమాన జీడిపి.
ఆ? ఏడనే నా అన్ని డిస్టర్బెన్స్ అయింది.
ఇప్పుడు చైనా జీడిపి ఏడు రెట్లు ఎక్కువ. మనం వంద దేశాలు అప్పు అడుక్కుంటున్నాం, వాళ్ళు వంద దేశాలు కప్పిస్తున్నారు. మనకంటే చైనా వాళ్ళు తెలివైన వాళ్ళ. మనకు ఒకటే ప్రాబ్లం, దరిద్రమైన రాజకీయ నాయకులు. అందుకే వీళ్ళందరూ రాజీనామాలు చేస్తే బాగుంటుంది. బండి సంజయ్ కూడా ఎందుకు నాకు అభివృద్ధి చేయలేని పని, నేను కూడా అభివృద్ధి చేయాలి అని ఆయన కూడా మనకు మద్దతు ఇస్తే మంచి మనసుతో మంచిది. ఇప్పుడు హనుమంతరావు గారు ఇస్తున్నారు, చనిపోయినంత వరకు డి శ్రీనివాస్ గారు ఇచ్చారు, మల్లు రవి గారు ఇస్తున్నారు, మధు యాస్కి గారు ఈ మధ్యనే వచ్చారు కలవడానికి. బాలుగారు మీరు నడిపితేనే మంచిదని పద్దెనిమిది పొలిటికల్ పార్టీస్ కోరుకుంటున్నాయి. మరి మన తెలుగు ప్రజలు కోరుకోవాలి కదా, యూత్ కోరుకోవాలి కదా. Seven five six nine double four one two seven five. ప్రాణం ఉన్నంత వరకు మీ కొరకు నేను పని చేస్తాను. ఎందుకంటే ఒక పల్లెటూరులో పన్నెండు వందల ఎకరాల్లో చారిటీ సిటీ కట్టి వందల వేల కోట్లు నేను ఖర్చు పెట్టి తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి చేసిన నేను లక్షల కోట్లు తేలేనా, అప్పు తీర్చలేనా, అభివృద్ధి చేయలేనా? నేను తప్ప ఎవరు చేయగలరు? అందరూ ఫెయిల్ అయిపోయారు కదా ఇప్పుడు నేను తప్ప. కనుక మన అవకాశం మనం తీసుకుందాం. B C, S C, S T, Christian, Muslim అందరూ ఏకం కండి. ఈ కుటుంబ కుల పాలనకు గుడ్ బై చెప్పండి. Thank you very much.